హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, భార్య పుట్టింటికి వెళ్ళినప్పుడు భర్తతో phone మాట్లాడితే ఓర్వలేరు అసలు. కావాలని పెళ్ళంతో phone మాట్లాడితే ఏం నేర్పిస్తుందో అనే ఉద్దేశంతో ఎంతసేపు మాట్లాడతావురా, ఎవరితో మాట్లాడుతున్నావురా, ఇది ఏడబెట్టినవురా, అది ఏడబెట్టినవురా, తిందురా, ఆడ దోమలు ఉన్నాయిరా, అదో ఇదని పిలుస్తారు. ఇట్లాంటి అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. అసలు వాళ్ళ బాధ ఏందో నాకైతే అర్థం కాదు. వాళ్ళ భార్యతోనే కదా మాట్లాడేది, మరి వాళ్ళు ఎందుకు అంత ఫీల్ అయిపోతారు? అంతగానం చూడబుద్ధి కానోళ్ళు ఫోన్లు మాట్లాడితేనే వాళ్ళు అంత ఫీల్ అయినప్పుడు వాళ్ళు పెళ్లి ఎందుకు చేయాలి అసలు? ఆమె కాలంలో ఆమె జమాన్లో ఈ ఫోన్లు గేన్లు వాట్సాప్లు అవి ఇవి చాటింగ్లు చదువు సంధ్య వాళ్ళకి ఏది లేకపోవచ్చు ఇప్పుడు ఉన్నోళ్ళు. కానీ ఇప్పుడు రోజులు మారినాయి అనే ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఏమో. అప్పట్లో మాకు అవేవి లేవు, ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ ఏవో చిన్న చిన్న ముచ్చట్లు అనే ఉద్దేశమే వాళ్ళకు ఉండదు. భార్యకి phone చేసిరంటే చాలు, ఏ టైంలో చేసినా సరే, పొద్దున చేసినా మధ్యాహ్నం చేసినా సాయంత్రం చేసినా, అబ్బో ఏం మాట్లాడుకుంటారో ఏం నేర్పిస్తుందో అని పెద్ద వాపోతారు. ఇట్లాంటి అత్తల్లో మార్పు ఎప్పుడు వస్తుందో. మళ్ళీ వీళ్ళకి ఏం తెలియదు పాపం, ఎవరు సోపతిలేకి ఇట్లా చేస్తురు, వీళ్ళకి తెలియకనే ఇట్లా బిహేవ్ చేస్తారు అన్నట్ట కాదు. వీళ్ళతో ముచ్చట్లు పెడతారు, వాళ్ళతో ముచ్చట్లు పెడతారు, అన్నీ తెలుసు. మీ ఇంట్లో ఇలాంటి వాళ్ళు ఉంటే నా వీడియో లైక్ చేయండి, అలాగే please subscribe my channel. Bye.